2025 ఆసియా కప్లో శ్రేయాస్ అయ్యర్కు చోటెందుకు దక్కలేదు? ప్రస్తుతం క్రికెట్ అభిమానుల్లో తీవ్రంగా జరుగుతున్న చర్చ ఇది. గతంలో సంజు శాంసన్ కి కూడా ఇలాంటి పరిస్థితే ఉండేదని అనుకుంటున్నారు అందరూ. ఎంత మంచి ప్రదర్శన చేసినప్పటికీ ప్రధాన జట్టులో సంజుకి అవకాశం వచ్చేది కాదు. అప్పుడు సంజు శాంసన్ కు వచ్చిన పరిస్థితియే ఇప్పుడు శ్రేయాస్ అయ్యర్ కి కూడా వస్తుందనడంలో సందేహం లేదు. కొత్త టీం గురించి సెలెక్టర్లు సంజాయిషి ఇచ్చినప్పటికీ క్రికెట్ ఫ్యాన్స్ అసంతృప్తి మాత్రం తీరలేదు. ఇంతకీ శ్రేయాస్ అయ్యర్కు ఎందుకు ఇలా జరుగుతోంది? దీని వెనుక కారణాలు ఏంటి? ఇవాళ స్టోరీ బోర్డులో చూద్దాం. ఆసియా కప్ 2025లో శ్రేయాస్ అయ్యర్కు చోటు దక్కకపోవడానికి ప్రధాన కారణాలు జట్టు ఎంపికలో తీవ్రమైన పోటీ ఉండడం ఒకటైతే, జట్టును బ్యాలెన్స్ చేయడం మరో కారణంగా తెలుస్తోంది. BCCI chief selector Ajit Agarkar కూడా ఈ విషయంపై స్పష్టత ఇచ్చారు. శ్రేయాస్ అయ్యర్ అద్భుతంగా రాణించినప్పటికీ జట్టులో అతని స్థానానికి సరిపడా చోటు లేకపోవడమే కారణమని తెలిపారు. ఇప్పటికే టాప్ 4 బ్యాటింగ్ స్థానాల్లో సంజు శాంసన్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్లు ఖాయమయ్యారు. అలాగే 5వ స్థానంలో హార్దిక్ పాండ్యా, 6వ స్థానంలో రింకు సింగ్, శివం దుబే వంటి ఆటగాళ్లు ఉన్నారు. ఈ పరిస్థితిలో శ్రేయాస్ అయ్యర్ను ఎక్కడ సర్దుబాటు చేయాలనే ప్రశ్న తలెత్తుతోంది. అతనిలో ఎలాంటి లోపం లేకపోయినా జట్టులో 15 మంది ఆటగాళ్లను మాత్రమే ఎంపిక చేయాలని కాబట్టి మరొకరికి చోటు దక్కలేదని అగార్కర్ వివరించాడు. నిజానికి శ్రేయాస్ అయ్యర్ ఐపీఎల్లో అద్భుతమైన ప్రదర్శన చేశాడు. 3 వేర్వేరు జట్లలో అంటే ఢిల్లీ, కోల్కతా, పంజాబ్ జట్లను ఫైనల్కు నడిపించిన తొలి కెప్టెన్గా రికార్డు కూడా సృష్టించాడు. గతంలో 12 నెలల్లో 25 ఇన్నింగ్స్లలో 949 పరుగులు సాధించాడు. అయినప్పటికీ ఇంటర్నేషనల్ T20 ఫార్మాట్లో అతని స్థానం ఇప్పటికీ స్థిరంగా ఉండకపోవడం నిజంగానే ఆశ్చర్యానికి కలిగించే అంశమే. అయితే ప్రస్తుత జట్టులో ఇతర ఆటగాళ్లు తమ బ్యాటింగ్, బౌలింగ్ ఆప్షన్లలో ఎక్స్ట్రా క్యాపబిలిటీని చూపించడం వల్ల శ్రేయాస్ అయ్యర్కు అవకాశం దక్కలేదన్నది సెలెక్టర్లు చెబుతున్న మాట. సరిగ్గా గతంలో సంజు శాంసన్ ఎదుర్కొన్న పరిస్థితినే ఇప్పుడు శ్రేయాస్ అయ్యర్ కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకప్పుడు సంజు శాంసన్ కూడా అద్భుతమైన ఫామ్లో ఉన్నప్పటికీ జట్టులో స్థానం కోసం ఆరాటపడాల్సి వచ్చింది. జట్టులో తీవ్రమైన పోటీతో పాటు ఫిట్నెస్ సమస్యల కారణంగా అప్పట్లో సంజు అవకాశాలు కోల్పోయాడు. అయితే సంజు తన గత ఏడాది అంతర్జాతీయ టీ20లలో 3 సెంచరీలు సాధించడం, వికెట్ కీపింగ్ ఆప్షన్గా అదనంగా సామర్థ్యం కలిగి ఉండడం వల్ల ఈసారి జట్టులో చోటు దక్కించుకున్నాడు. ఇక శ్రేయస్ విషయానికి వస్తే అతను ప్రధానంగా నెంబర్ 3 లేదా నెంబర్ 4 స్థానాల్లో బ్యాటింగ్ చేస్తాడు. కానీ ఈ స్థానాలు ఇప్పటికే శుభ్మన్ గిల్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ వంటి ఆటగాళ్లతో నిండిపోయింది. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే జట్టు ఎంపికలో సెలెక్టర్లు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ ఆప్షన్ని కూడా పరిగణలోకి తీసుకోవడం శ్రేయస్కు కలిసి రాలేదు. ఉదాహరణకి అభిషేక్ శర్మ బ్యాటింగ్తో పాటు బౌలింగ్ ఆప్షన్ను అందిస్తాడు.
ఇది జట్టును బ్యాలెన్స్ చేయడానికి మరింతగా ఉపయోగపడుతుంది. అయితే శ్రేయాస్ అయ్యర్ విషయంలో అతను కేవలం బ్యాటింగ్ పైనే ఆధారపడతాడు. ఇది జట్టులో అతన్ని తీసుకోవడానికి కొంత కష్టంగా మారింది. మొత్తంగా చూసుకుంటే శ్రేయస్ అయ్యర్కు చోటు దక్కకపోవడానికి టాప్ 4 స్థానాల్లో ఇప్పటికే ఫామ్లో ఉన్న ఆటగాళ్లు సంజు, అభిషేక్, తిలక్, సూర్యకుమార్ యాదవ్ ఉండటం, బ్యాటింగ్తో పాటు బౌలింగ్ ఆప్షన్లను అందించే ఆటగాళ్లకు ప్రాధాన్యత ఇవ్వడం, కేవలం 15 మంది ఆటగాళ్లను మాత్రమే ఎంపిక చేయగలిగే పరిమితి ఉండడం అనేవి ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇక సంజు శాంసన్లా శ్రేయాస్ అయ్యర్ కూడా భవిష్యత్తులో స్టేబుల్ పర్ఫార్మెన్స్ ఇస్తూ వెళితే తిరిగి జట్టులో చోటు సంపాదించే అవకాశం లేకపోలేదు. Let's hope for the best. ఇలాంటి మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం stay tuned with Telugu now. నేను మీ చైతన్య.